పంచభూతములు నువ్వైతి పరమాత్రం కూడా నువ్వేరా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు క్లాస్ ఏంటంటే, ఒకరు నాకు ఫోన్ చేసి అడిగారు, మేడం ఈ Manthradeeksha మంత్రం ద్వారా ఈ మంత్రం జపించడం వల్ల మన మనసును నియంత్రించవచ్చా అని అడిగారు. దాని గురించి మనం తెలియజేసుకుందాం ఫ్రెండ్స్. దానికి ముందు గురువందనాలు తెలియజేసుకుందాం. సదా శివ సమారంభ వ్యాస శంకర మధ్యమా అస్మదాచార్య పర్యాంతం వందే గురు పరంపరం. అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు విషయం ఏమిటంటే, మరి Manthradeeksha మంత్రం ద్వారా మనసును జయించుకోవచ్చా లేదా అనే దాని గురించి తెలియజేసుకుందాం. మనకి అనంతమైన జ్ఞానం రావాలంటే భగవద్గీత చదవాలి, భగవద్గీతలో ఉన్న అర్థం తెలుసుకోవాలి. అప్పుడు మనకు ప్రతి ఒక్క దానికి ఈ ఏ విషయం పట్ల ఎలా ఉండాలి అనేది మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడు అర్జునుడికి యుద్ధం చేయమంటే చాలా కష్టం, చాలా బాధ, ఏడుస్తున్నాడు, దుఃఖిస్తున్నాడు. నా వల్ల కావట్లేదు, నన్ను నేను జయించుకోలేకపోతున్నా, నా మనసును నిగ్రహణ చేసుకోలేకపోతున్నా, చాలా బాధపడుతుంటే మరి అర్జునుడు వీరుడు ధీరుడు, అలాంటి వీరుడు ధీరుడికి ఇంత మన దుఃఖం ఎక్కడి నుంచి వచ్చింది? ఏది సాధించమన్నా సాధిస్తాడు, ఎన్నో విద్యలచ్చు అర్జునుడికి, కానీ అన్ని విద్యలు వచ్చినా కూడా మనసుని జయించలేకపోతున్నాడు. అప్పుడు బాధపడుతూ, శ్రీకృష్ణ నేను నా మనసును జయించలేకపోతున్నాను, మనసు జయించడము చాలా కష్టమైతున్నది అని చెప్పాడు. అనగానే శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమన్నాడు అంటే, అవును అర్జున నిజమే, మనసును జయించడం చాలా కష్టమే, దానికి ఒకే ఒక మార్గం ఉంది, యోగ అభ్యాసం ద్వారా మాత్రమే వైరాగ్యం చెంది నీ మనసును నియంత్ర నియంత్రణలో పెట్టుకోగలుగుతావు అని తెలియజేశాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, మరి అనంతమైన శక్తి ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముడు మంత్రంతో జపించని ఎందుకు చెప్పలేదు? పోనీ అనంతమైన శక్తి తనకు ఉంది, మరి నా shakthipatha నీకు ఇచ్చి నీ మనసును నియంత్రిస్తాను అని ఎందుకు అనలేదు? మరి భగవంతుడు కదా అండి, చాలా శక్తి ఉంది కదా, మరి ఇయ్యచ్చు కదా, మరి ఎందుకు ఇయ్యవలేదు? మంత్రదీక్షతోనే నువ్వు నీ మనసును నియంత్రించగలను అని ఎందుకు చెప్పలేదు? యోగా అభ్యాసమే ఎందుకు చేయమన్నాడు?
ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఎవ్వరు ఇవ్వరు, ఎవ్వరి దగ్గర ఉన్నా ఎవ్వరు ఇవ్వరు, ఎవ్వరికి వాళ్ళే సంపాదించుకోవాలి. మనసును నియంత్రణ చెయ్యాలి అంటే ఎవరికి వాళ్ళే సంపాదించుకోవాలి ధ్యాన శక్తి. ఎవరికి వాళ్ళే అభ్యాసం కొనసాగిస్తేనే దానిని ఒక దారిలో పెట్టగలుగుతాము. మరి అనంతమైన శక్తి ఉన్న శ్రీకృష్ణుడు ఎందుకు ఇవ్వలేదు? ఎవరికి వాళ్ళే నియంత్రించుకోవాలి. ఇక్కడ చాలా మంది Manthradeeksha అని అంటున్నారు, Manthradeeksha వల్ల మనసు నియంత్రించచ్చు అని అంటున్నారు. ఒకరు అడిగారు కాబట్టి చెప్తున్నా. భగవద్గీతలో అనంతమైన జ్ఞానం ఉంది, అవన్ అదంతా లోక కళ్యాణం కోసమే అర్జునుడితో అలా బోధించారు. ఎవరికి వాళ్ళే యోగా అభ్యాసం చేసుకోవాలి. దయామయులైన గురువుల దగ్గరికి, ఎక్స్పీరియన్స్ ఉన్న గురువుల దగ్గరికి, స్వాముల దగ్గరికి, మాస్టర్ల దగ్గరికి, అస్మదాచార్యులు లాంటి వారి దగ్గరికి వెళ్ళి యోగా అభ్యాసము, బ్రహ్మ విద్య రహస్యము తెలుసుకొని ఎవరింట్లో వాళ్ళే సాధన చేసుకోవాలి. ఎక్కడున్నా సాధన చేసుకోవాలి. ఎంత సాధన చేస్తుంటే వాళ్ళకే వస్తది, ఎవరికి అడగాల్సిన అవసరము లేదు. అడిగినా ఇవ్వరు, ఎవరి వల్ల రాదు. ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఉద్ధరించుకుంటేనే వస్తది, లేకపోతే రాదు. అలాంటప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇచ్చేవాడే, ఎందుకు ఇవ్వలేదు? ఇదంతా అనంతమైన జ్ఞానం మనకు తెలియాలి కదా. అందుకనే యోగాభ్యాసం ద్వారా ఎవరికి వాళ్ళే నియంత్రణ చేసుకోవాలి. చాలా మంది ఇంకో కొందరైతే shakthipatha ఇస్తాము అంటారు కొందరు, ఇంకో కొందరేమో రెండు రోజులల్లో మీకు మోక్షం ఇస్తాము అంటారు. రెండు రోజులలో మోక్షం ఇచ్చే వాళ్ళు ఉంటే వీళ్ళందరూ ఇంతమందికి ఎందుకు దుఃఖాలు వస్తున్నాయి, ఎందుకు బాధ వస్తున్నాయి? ఒక్కొక్కరికి కోట్ల కోట్ల ఆస్తులు ఉన్నాయి, అయినా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఎందుకు మరి? వాళ్ళందరూ రెండు రోజులలో మోక్షం వస్తే తెచ్చుకోరా? కోటి రూపాయలు పెట్టి మోక్షం తెచ్చుకోరా? దీన్ని బట్టి ఆలోచించండి. ఎన్ని కోట్లున్నా, ఎన్ని లక్షలున్నా, ఏమున్నా ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే యోగాభ్యాసం ద్వారా ఈ ఈ సాధనకి డబ్బులున్నాయా, ఆస్తులున్నాయా, అంతస్తులున్నాయా, ఇది చూడది. ప్రచాతపం ప్రాయచిత్తం పరివర్తన మనసావాచ కర్మణ, వీటిని ఆచరించుకునే చెయ్యాలి ప్రేమాభావంతో.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక చిన్న కథ చెప్తాను. ఒక మహారాజు ఉండేవారు. మహారాజు వారి తోట తోటలో మేకలు అన్నీ చెట్లు అన్నీ తినేస్తున్నాయి. ఎంత వాటికి ఎంత చెప్పినా కూడా, ఎంత బుద్ధి జ్ఞానం చెప్పినా కూడా ఇంటనే తింటనే ఉన్నాయి. అప్పుడు మహారాజు ఏం చేశారంటే అందరినీ పిలిచి, సేవకులను అందరినీ పిలిచి, ఈ మేకలను ఏ చెట్టు మేయకుండా వాటికి బుద్ధి జ్ఞానం చెప్పండి అని చెప్తారు. మహారాజు చెప్తారు. చెప్పగానే అందరూ అందరూ అభ్యాసం చేస్తారు, వాటికి అభ్యాసం చేపిస్తారు. మేయ మేయకుండా అన్నిటికీ ట్రైనింగ్ ఇస్తే కూడా అవి వినయి, మళ్ళీ అదే పాట పాడతారు. అవే అలాగే మేకలు, మేకల బుద్ధి తెలుసు కదా, ఈడ మేస్తాయి, ఇంకా కొంచెం మేస్తే ఇంకొక చెట్టుకి వెళ్తాయి, ఆడ కొంచెం మేస్తాయి ఇంకో కొంచెం చెట్టుకి వెళ్తాయి. అవిటికి ఎక్కడ తృప్తి ఉండదు. మేకలకి గట్టంతా తిరుగుతాయి కానీ వాటికి తృప్తే ఉండదు. మళ్ళా ఇక్కడ దౌడకి ఇక్కడ దౌడకు ఇంకా ఉంచుకొని రాత్రంతా నెమరేస్తూనే ఉంటాయి మేకలు. అలా అయితే ఒక రైతు వాళ్ళ వల్ల కాకపోతే ఒక రైతుకు చెప్తారు. రైతు ఏం చేస్తాడు? కాపాడతాడు. ఎలా? ఆ ఆ మేక ఎప్పుడైతే ఆ మేక తింటుంటుందో దాని మూతి మీద కర్ర మీద కొడతాడు. ఎన్నిసార్లు తింటుంటే కరెక్ట్ అది తింటున్నప్పుడే మూతి మీద కొడతాడు. అలా కొట్టడం వల్ల దానికి బుద్ధి వచ్చింది. అమ్మా ఈ చెట్లను మేస్తే నా మూతి మీద కొడుతున్నాడు అనేది వచ్చి అది మేయడానికే భయపడి అది మేసుడే మానేసింది. చెట్టు కాడికి పోగానే అమ్మ కర్రతో మూతిని కొడతాడు అనే జ్ఞానం దానికి వచ్చి అది చెట్లను మేయడం ఆగిపోయింది. అప్పుడు రాజు వచ్చి రాజుగారు వచ్చి, ఓ తోట చాలా చక్కగా ఉన్నది, ఇన్ని మేకలున్నా కూడా మేస్తలేవు, మనమై మనం పెడితేనే తింటున్నాయి, లేకపోతే మన ఆధీనంలో అవి లేవు అని మహారాజు అంటారు. అప్పుడు ఆ రైతుకి మంచి బహుమానం ఇచ్చి పంపిస్తారు. ఇక్కడ అర్థం ఏంటి? మహారాజు అంటే ఎవరు? మన యొక్క ఆత్మ, పూర్ణాత్మ. మనము మన బుద్ధి ఎలాంటిది? మేకలాంటి బుద్ధి. ఒక కోరిక కోరగానే ఇంకొక కోరిక, ఆ కోరికతోని తృప్తి ఉండదు. ఇంకొక కోరిక కాగానే ఇంకొక కోరిక, ఆ కోరికతోని తృప్తి ఉండదు. అలా తృప్తి ఉండదు. ఒక కోరిక వచ్చిన అన్ని నెరవేర్చిన ఇంకా నైట్ అంతా కూర్చోండి ఆలోచిస్తూనే ఉంటాం, మేక నెమరేసినట్టు. అవునా కదా? మనసును ఎక్కడ జయించుకుంటున్నాం? మన బుద్ధి మేక బుద్ధి. అందుకే మేకతో చెప్పాడు మేక. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంది? ఆ కాపరి మేకలు కొయ్యకుండా, మేకలను సారీ మేకలను చెట్లను మేయకుండా కాపలుండి కర్రతో కొడుతున్న ఆ రైతే ఎవరు?
ఆ మేకలను ఆకులు వేయకుండా కాపాడుతుంది ఎవరు? ఈ యోగా అభ్యాసం. మనము యోగా అభ్యాసం చేస్తున్నప్పుడు, నిరంతరం యోగా అభ్యాసం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మనమే మనకి అవి వేరే ఆలోచనలు రావు, అనంతమైన కోరికలను ఆగిపోతాయి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం. ఇంకా ఇంకొక విషయం ఏంది అంటే, మేక లాంటి బుద్ధి మనకు ఉండద్దు. మేక లాంటి బుద్ధిని తీసేయాలి, దాన్ని చంపేయాలి అని చెప్పారు. ఇక్కడ ఆజ్ఞానులు ఏం చేస్తున్నారు? మేకలను చంపుకొని తింటున్నారు. మేకలాంటి బుద్ధిని చంపేయు అంటే మనం మన బుద్ధి ఎలాంటిది? మేకలాంటి బుద్ధి, ఒక కోరిక కానీ ఒక కోరిక కోరుతూ ఉంటది. కాబట్టి అలాంటి బుద్ధిని చంపేయండి, అలాంటి బుద్ధిని నరికేయండి, అలాంటి బుద్ధిని అంతం చేయండి, అలాంటి బుద్ధిని బలి చేయండి అని చెప్పారు. కానీ వీళ్ళేం చేస్తున్నారు? ఆ మేకలనే చంపుకొని తింటున్నారు. ఇంకా భగవంతుని పేరు చెప్పి, ఇంకా చెప్పాలంటే ఈ మధ్యలో అయితే చాలా పెద్ద మార్కెటింగే జరుగుతున్నది. ఒకరి దగ్గరికి వెళ్తారు, షిగముగుతారు, ఒక మేక తీసుకురా, రెండు మేకలు తీసుకురా, దాన్ని కోసి చంపాలే, అప్పుడు నీ కర్మలు పోతాయి అని చెప్తున్నారు. ఇదంతా ఆజ్ఞానం. మేకలాంటి బుద్ధిని అంతం చెయ్యాలి యోగ అభ్యాసం ద్వారానే. మన కర్మలు ఊరికేనే పోవు. మనల్ని మనము జయించుకోవాలి, మన మనసును నియంత్రించుకోవాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉంది. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన మార్గము ధ్యాన yoga sadhana. ఒక దారిలో పెట్టగలుగుతాము. ఇంకా కోడి అంటే కోడి గురించి కోళ్ళు కూడా కోస్తుర్రని మీకు డౌట్ రావచ్చు. మేకనే కాదు మేడం, కోళ్ళు కూడా కోస్తున్నారంటే, కోడిలు అంటే కోరికలే. ఈ కోరికలు ఎలా అంటే ఇది కూడా కోడి బుద్ధి కూడా అలాంటిది. ఎన్ని ఇత్తులేయు ఇంకొక ఉష్క తెప్పలకు వెళ్ళి అక్కడక్కడ తవ్వుతూనే ఉంటది. ఇంకా నువ్వు దానికి ఆహారం కావలసినంత పెట్టు, కానీ దానికి తృప్తే ఉండదు. ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి చెట్లనంతా తొవ్వి తొవ్వి తింటనే ఉంటది. అలాంటి బుద్ధి మన కోరికలు ఇందులో ఏమున్నదో అందులో ఏమున్నదో. ఒక బిజినెస్ చేస్తాము, ఆ బిజినెస్లో తృప్తి ఉండదు, ఇంకొక బిజినెస్ చేస్తాము, అనుభవం ఉండదు, నష్టపోతాము. ఇలాంటి దానికే కోడి బుద్ధి తీసేయమన్నారు, కోళ్ళను కోసుకోమని కాదు. అలాంటి బుద్ధులు మనకున్నాయి. అలాంటి బుద్ధి కోడి అనే బలి ఇయ్యాలి అంటే ఆ ఒకదాని మీద తృప్తి లేకుండా ఇంకొక దాన్ని తవ్వుతూ ఉంటాం. ఒక బిజినెస్ చేస్తాం, దాని మీద అనుభవం ఉండదు, అందులో లాస్ అయిపోతాం. మళ్ళా వేరోళ్ళు పెట్టారు, వేరే వాళ్ళు పెట్టారు, వాళ్ళు మంచి బిజినెస్ నడుస్తుంది, బాగా డబ్బులు వస్తున్నాయి అనగానే వాళ్ళని చూసి వీళ్ళు పెడతారు. అలా పెట్టడం వల్ల ఏమవుతుంది, అందులో నష్టపోతారు. దానివల్ల ఏంటి, దుఃఖము, అనంతమైన దుఃఖము. అందుకే అలాంటి బెక్క బెక్క బెక్కమనే కోడి లాంటి బుద్ధి నీకుండద్దు, దాన్ని బలి చేయమన్నారు. ఈ తెలియక ఏమైతుంది, ఆజ్ఞానులు తెలియక ఏం చేస్తున్నారు, ఆ మే ఆ మేకను ఎలా కోసుకొని తింటున్నారో కోడిని కూడా అలాగే కోసుకొని తింటున్నారు. మరి ఆ కుక్కను ఎందుకు కోసుకొని తింటలే, పిల్లులు ఎందుకు కోసుకొని తింటలే అలా. అందుకనే ఈ యోగా అభ్యాసము సరైన మార్గము. ఒక గురువుల దగ్గరికి వెళ్ళి మీకు అవైలబుల్ అవైలబుల్లో ఉన్న గురువుల దగ్గరికి వెళ్ళి, దయామయులైన గురువుల దగ్గరికి వెళ్ళి యోగా అభ్యాసం రహస్యము తెలుసుకొని ఎవరికి వాళ్ళే సాధన చేసుకోవాలి, ఎవరికి వాళ్ళే తెచ్చుకోవాలి. ఇది ఒకరు అడిగారు కాబట్టి దీని గురించి పూర్తిగా తెలియజేయండి మేడం అన్నారు కాబట్టి నాకు తెలిసిన జ్ఞానంతో మీకు నేను తెలియజేశాను. అందరూ యోగాభ్యాసం చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, thank you, thank you so much.